tenali పట్టణం పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం చేసిన వినతి ప్రకారం 4.50 కోట్ల విలువైన పనులను చేపట్టేందుకు ప్రభుత్వం నిధులు మంజూరు చేయటం సంతోషంగా ఉందని సంఘం అధ్యక్షుడు దర్శి శివకోటేశ్వరరావు తెలియజేశారు. స్థానిక వైఎస్ఆర్ కాలేజ్ నుండి ఐతానగర్ గోలిడొంక మీదుగా కొత్తపాళెం డొంక నుంచి బుర్రిపాళెం రోడ్డు వరకు రహదారిని అభివృద్ధి చేయాలని tenali పట్టణ పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను కలిసి విజ్ఞప్తి చేసినట్లు సంఘం అధ్యక్షుడు దర్శి శివకోటేశ్వరరావు శనివారం తెలిపారు. తమ వినతికి స్పందించిన మంత్రి మనోహర్ ఐతానగర్ నుండి కొత్తపాళెం వంతెన వరకు 3.7 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి 3 కోట్ల 15 లక్షలు, అక్కడి నుంచి బుర్రిపాలెం రోడ్డు వరకు 1,38 లక్షలను మంజూరు చేశారని చెప్పారు. త్వరలోనే టెండర్లు పిలిచి నిర్మాణ పనులు మొదలు పెడతామని పంచాయతీరాజ్ డిఈఈ తమకు వెల్లడించినట్లు శివకోటేశ్వరరావు వివరించారు. తమ వినతిని పరిగణలోకి తీసుకుని tenali అభివృద్ధికి నిధులు మంజూరు చేసిన మంత్రి మనోహర్కు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో సంఘ నాయకులు Abdul Arif, Ravuri Sivasankararao, Narayanam, Kamal Kumar, GV Somaiah Sastry, Satuluru Rajesh, CH Sivaramaiah, Y Ramesh Babu, P Rammohan Rao, Kommu Abraham Lincoln పాల్గొన్నారు.
మా సంఘం వాళ్ళు ఎప్పటి నుంచి అయితే డిమాండ్ చేస్తున్నారో దానికి ఇక్కడ ఈ ప్లేస్ నుంచి అంటే ఐతానగర్ నుంచి కొత్తపాలెం బ్రిడ్జి వరకు సుమారు 3.5 కిలోమీటర్ల దూరం, దానికి 3,15,00,000 రూపాయలు గ్రాంట్ వచ్చింది. అలానే అక్కడి నుంచి బుర్రిపాలెం రోడ్డు దాకా వెళ్ళటానికి ఒక 1.62 కిలోమీటర్ల దూరం ఉంది. దానికి 1,38,00,000 రూపాయలు శాంక్షన్ అయినాయి. ఆ బ్రిడ్జి దగ్గర నుంచి కొత్తపాలెం రోడ్డు వరకు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు tenali నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని పల్లెటూర్ని కలపడానికి ప్రణాళిక రచించారు. మేము చెప్తుంటే మాకన్నా చాలా స్పీడ్గా ఉన్నారు. దాదాపు 37 కోట్ల రూపాయలు అన్ని పంచాయతీల నుంచి పంచాయతీలు కనెక్షన్ చేయడానికి శాంక్షన్ చేశారు. అంతేకాకుండా మొన్న ఆయుష్ హాస్పిటల్ని కూడా tenali తీసుకొచ్చారు. అది చాలా విజయవంతం tenali కి. మొత్తం 5 ఇస్తే స్టేట్లో tenali కి ఒకటి తీసుకురాగలిగారు. వారికి ధన్యవాదాలు. అలానే మీ కృషి ఎప్పుడు కూడా అభివృద్ధి వైపే ఉంటుంది కాబట్టి మీ అభివృద్ధి పదాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా.
3,15,00,000 రూపాయలు ఇక్కడ నుంచి కొత్తపాలెం వంతెన వరకు, అక్కడి నుంచి బుర్రిపాలెం కనెక్టివిటీకి 1,35,00,000 38 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు. నిజంగా సార్ ధన్యవాదాలు. ఈ రోడ్డు ఎందుకు ముఖ్యమైందంటే ఇక్కడ చాలా కంపెనీస్ వస్తున్నాయి, దాల్ మిల్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఈ రోడ్డు డెవలప్ అవడం వల్ల పెద్ద పెద్ద లారీలు ఏవైతే ఉన్నాయో టౌన్లోకి వస్తున్నాయి. ఆ టౌన్లోకి రాకుండా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఈ రోడ్ని మనం ఉపయోగించుకోవచ్చు. నిజంగా విఎస్ఆర్ కాలేజ్ నుంచి ఇక్కడ వరకు ఉపయోగించుకోవచ్చు మనం. కాబట్టి దీనివల్ల తెనాలికి నిజంగా ఒక మహర్దశ పట్టింది. ఇట్లాంటి నాయకులు ఉండటం వల్ల మన తెనాలి ఇంత ఇంతకి ఇసుమంత అభివృద్ధి చెందుతుంది. సార్ నిజంగా మీకు ధన్యవాదాలు. ఇట్లాంటి ఇంకా ఇంకా మంచి పనులు మీరు చేస్తే Tenali one of the number 1 town అవుతుందండి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పటికే మన తెనాలి గురించి చెప్పుకుంటున్నారు అభివృద్ధి పనులు, ఇంకా ఇంకా చెప్పుకుంటారు. మీరు చేస్తే మనకి ఒక స్పైకస్ పార్క్ అని చెప్పి ఒక ఇన్నోవేటివ్ థింకింగ్తో మీరు ఆ పార్క్ని తీసుకొచ్చారు. చాలా ధన్యవాదాలు. అలాగే.
గత కొన్ని సంవత్సరాల నుంచి మా స్థానికులుగా మేము చేసిన పోరాటం ప్లస్ tenali డెవలప్మెంట్ సంఘం తరపున వారు చేసిన పోరాట ఫలితంగా ఈరోజు మన మంత్రివర్యుడు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ప్లస్ పెమ్మసాని గారు, మన ఎమ్మెల్సీ గారి వీరందరి కృషితో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద ఈ 3 కిలోమీటర్లు రోడ్డు వేయటానికి శాంక్షన్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ 3 ఫర్లాంగులు ఏదైతే ఈ అపార్ట్మెంట్లు చివరి వరకు మున్సిపాలిటీ పరిధిలో ఉందో ఈ 3 ఫర్లాంగులు కూడా టెండర్లు పిలిచి సిమెంట్ రోడ్డు వేయటానికి టెండర్లు కూడా పిలవటం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ విషయం గురించి మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి.